Om Vishwakarma T V news channel ప్రేక్షకులకు నమస్కారం. శ్రీ గోవిందమాంబ సమేత శ్రీమద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్రస్వామి దేవాలయ నిర్మాణానికి భూమి పూజ, శంకుస్థాపన మహోత్సవం కార్యక్రమం జరిగినది. సూర్యాపేట జిల్లా హుజూర్ నగర్ మండలం వేపల సింగారం గ్రామం. వేపల సింగారం గ్రామంలో నూతన దేవాలయం నిర్మించుటకు గాను భూమి పూజ కార్యక్రమం, శంకుస్థాపన కార్యక్రమం అంగరంగ వైభవంగా దెందుకూరి రమేష్ శర్మ ఆధ్వర్యంలో వేద బ్రాహ్మణోత్తములచే వేదమంత్రాలు నడుమ శంకుస్థాపన కార్యక్రమం జరిగినది. తదుపరి వాస్తు పూజా కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వాస్తు సిద్ధాంతి చల్లాల శివాజీ, గ్రామ పురోహితులు భాను ప్రకాష్ శర్మ, గ్రామ పెద్దలు, భక్త మహాశయులు, ప్రజలు, ఆలయ నిర్మాణ కమిటీ వారు, గ్రామంలో ఉన్న విశ్వబ్రాహ్మణులు పాల్గొన్నారు.
రత్నన్యాస కార్యక్రమం జరుగుతున్నది. స్వామివారి యొక్క శంకుస్థాపన కార్యక్రమంలో భాగంగా ఆదిత్య నవగ్రహ దేవతకి కూడా ప్రతీకంగా చెప్పబడేటువంటి నవరత్నాలని ఇందులో న్యాసం చేస్తున్నారు. అనగా సూర్యచంద్రాలు ఉన్నంత వరకు కూడా మనం చేసేటువంటి ఈ యొక్క పుణ్య కార్యక్రమం, ఈ యొక్క కీర్తి మనకి శాశ్వతంగా నిలబడాలి అని ఆదిత్య నవగ్రహ దేవతలకి ప్రతీకగా చెప్పబడేటువంటి నవ నవరత్నాలని ఇందులో నిక్షిప్తం చేస్తున్నారు ఆచార్య వర్యుల వారు. అందరూ కూడా దర్శించుకొని తరించగలరని మనవి చేస్తున్నాం. ఓం మధ్యే సూర్యగ్రహ దేవతా ప్రీతయే మాణిక్యమణిం విన్యస్య. ఓం సుధాకరాయ విద్మహే ఓషధీశాయ ధీమహి తన్నో చంద్ర ప్రచోదయాత్ ఇది ఆగ్నేయాం ఆగ్నేయాం చంద్రగ్రహ దేవతా ప్రీతయే మౌక్తికమణిం విన్యస్య. ఓం తతః లోహితాంగాయ విద్మహే భూమిపుత్రాయ ధీమహి తన్నో భౌమ ప్రచోదయాత్. దక్షిణతః అంగారగ్రహ దేవతా ప్రీతయే విద్రుమణిం విన్యస్య. ఓం ఓం నద్దకార్యాయ విద్మహే భుజంగేశాయ ధీమహి తన్నో రాహు ప్రచోదయాత్. నైరుత్యాం రాహుగ్రహ దేవతా ప్రీతయే గోమేధికమణిం విన్యస్య. ఓం నీలవర్ణాయ విద్మహే సూర్యపుత్రాయ ధీమహి తన్నో కృష్ణ ప్రచోదయాత్. పశ్చిమతః శనేశ్వరగ్రహ దేవతా ప్రీతయే ఇంద్రనీలమణిం విన్యస్య. ఓం తమోగ్రహాయ విద్మహే మోక్షప్రదాయ ధీమహి తన్న కేతు ప్రచోదయాత్. వాయువ్యాం కేతుగ్రహ దేవతా ప్రీతయే వైరోర్యమణిం విన్యస్య. ఓం సురాచార్యాయ విద్మహే మహావిద్యాయ ధీమహి తన్నో గురు ప్రచోదయాత్. ఉత్తరతః బృహస్పతిగ్రహ దేవతా ప్రీతయే పుష్యరాగమణిం విన్యస్య. ఓం పీతవర్ణాయ విద్మహే చంద్రపుత్రాయ ధీమహి తన్నో బుధ ప్రచోదయాత్. ఈశాన్యాం బుధగ్రహ దేవతా ప్రీతయే మరకతమణిం విన్యస్య. రత్నన్యాస ముహూర్తః సుముహూర్తో అస్తు. సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం ఏ ఏ గ్రహాః అత్యంత అనుకూల్యత ఫలసిద్ధిరస్తు. తతః ధాతుర్న్యాసాంచ కరిష్యే.
పంచలోహాలని, ధాతువులని అందులో నిక్షిప్తం చేస్తున్నారు. అందులో కూడా దర్శనం చేసుకుని నమస్కారం చేసుకోండి. ఓం అస్తాచమే పుట్టికాచమే గరిగచ్చమే పర్వతాచమే శిఖాచమే వనస్పతయచ్చమే హిరణ్యంచమే యచ్చమే శేషంచమే తపచ్చమే శ్యామంచమే లోహంచమే అగ్నిశ్చమే ఆపచ్చమే రుదశ్చమే ఓషధయశ్చమే కృష్ణపశ్చంచమే కృష్ణపశ్చంచమే బసవరణ్యాశ్చర్యజ్ఞేన కల్పంతా దాతున్యాస ముహూర్తః సుముహూర్తో అస్తు. ఆ తదుపరి జీవన్యాస కార్యక్రమాన్ని ఉంచుతూ ఉన్నారు. ఇందులో రుద్రవీర్యంగా చెప్పబడేటువంటి, మనందరం కూడా పాదరసం అని పిలిచేటువంటి దానిని, రుద్రవీర్యంగా చెప్పబడేటువంటి దానిని ఇందులో నిక్షిప్తం చేస్తున్నారు. ఇప్పుడు ఎంత తేజోవంతంగా మనకి కనిపిస్తున్నదో కొన్ని వందల సంవత్సరాల తర్వాత అయినా సరే అందులో ఉన్నటువంటి తేజస్సు ఏ విధంగా కూడా క్షీణించబడే క్షీణించడం అనేది జరగదు. కనుక అటువంటి తేజస్సు, అటువంటి కాంతి మన యొక్క గ్రామానికి ఈ క్షణం నుండి కూడా ఇంకా అభివృద్ధి పదంలో ఉండాలి అని ఆ స్వామివారిని మనం ప్రార్థిస్తూ జీవన్యాస కార్యక్రమం జరుగుతున్నది. అందరూ కూడా ఆ యొక్క జీవాన్ని, రుద్రవీర్యంగా చెప్పబడేటువంటి జీవాన్ని దర్శనం చేసుకోవాలి. అందరూ కూడా భజంత్రులు గట్టిమేళం చేస్తున్నారు.
ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః.
ధ్రువంతేంద్రస్యాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువ. ఓం ధ్రువాత్మా ధ్రువాప్రియే ధ్రువం విశ్వమిదం జగతో ధ్రువాః పర్వతాజిమే ధ్రువో రాజా విశామయో యహైవైధిమాం యతిష్టాః పర్వతేవ విజాగిరిః ఇంద్రగిరేహ ధ్రువస్తిష్టాయ రాష్ట్రపదారయ అవిదిష్టపదన్యతః తరే సంతశత్రవः ఇంద్రయో వృత్రః తిష్టక్షేత్రాణి సంజయన్ ఇంద్రకేన వదేతరతో ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవతి ప్రపన్నయం చ బృహస్పతిః. అందరూ గ్రామ పురోహితుల వారు కూడా రావాలి శిలా శంకుస్థాపన కార్యక్రమానికి. ఇక సుముహూర్త సమయానికి సుముహూర్త సమయానికి శిలా శంకుస్థాపన కార్యక్రమాన్ని జరుపుకుంటున్నారు. రాళ్ళు వేయండి, రాళ్ళు ఒకటి వేయండి, ఒక రాయి మధ్యలో పెట్టేయండి.
యంత్రం అటుంది అయ్యగారు.
ఓం ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రస్యాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువ. ఓం యంత్రస్థానం పట్టుకోండి శివాజీ గారు, యంత్రం దాకా భజంత్రులు గట్టి మేళం చేస్తున్నారు. జయ బలో విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రస్యాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువ.
సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన సుకాలే సావధాన. నవధాన్యాలు నాలుగు వైపులు నాలుగు వాళ్ళు తీసుకురావాలండి. నవధాన్యాలు తీసుకోండి సార్. నవధాన్యాలు తీసుకుని అందరూ కూడా పూజా దంపతులు కూడా నవధాన్యాలు కలిపి ఒకసారి కలుపు కలిపి అన్నీ. ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతే బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువ. సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన సుకాలే సావధాన లక్ష్మీనారాయణ ధ్యాన సావధాన.
అది తర్వాత పెడుతుండే బాబాయ్.
పూజా దంపతులు పూజా దంపతులు నవధాన్యాలు వేసి తలా ఒక కొబ్బరికాయ కొట్టాలండి. కొబ్బరికాయలు లేపించాలి, లోపలికి కొబ్బరికాయలు లేపించాలి. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతే బృహస్పతిః ధ్రువంత ఇంద్రస్యాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువ. శ్రీ శిలాశంకుస్థాపన ముహూర్త సుముహూర్తోస్తి సుముహూర్తకాలే సూర్యాదీనాం ప్రాణాం గ్రహాణాం ఏ ఏ గ్రహాః అత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. భజంత్రీలు ఒక నిమిషం ఆపండి, భజంత్రీలు ఆపండి. అందరూ కూడా నవధాన్యాలు మీ దగ్గర ఉన్నటువంటి చిల్లర పైసలు నవధాన్యాలు లోపల వేసి నమస్కారం చేసుకోవాలి. పూజా దంపతుల నవధాన్యాలు స్వామివారి పైన వేసి అందరూ కూడా తలా కొబ్బరికాయ కొట్టండి. పూజా దంపతుల కొబ్బరికాయ కొట్టండి.
ఏడు ఆహా. వస్తాడులే వస్తాడులే. ఆ? జారపాడు దారంలే అయ్యేం జారలే.
వారికి ముందుగా పూజా కార్యక్రమాన్ని జరుపుకొని పూజాక్షతలు శిరస్సును ధరించి ఉన్నారు. తర్వాత శుద్ధి పుణ్యాహవచన కార్యక్రమాన్ని ఆచరిస్తున్నారు అర్చక స్వాముల వారు. అనగా శంకుస్థాపన జరిగేటువంటి యొక్క ప్రాంగణము లోపల ఉన్నటువంటి ఆ యొక్క గర్త భాగము, అదేవిధంగా ఇక్కడ వాడేటువంటి పూజా సామాగ్రి, పూజా ద్రవ్యములు గాని పూజా పాత్రల యొక్క శుద్ధి కొరకై, మన అందరి యొక్క శుద్ధి కొరకు, వృద్ధి కొరకు, అభివృద్ధి కొరకు పుణ్యాహవచన కార్యక్రమాన్ని అర్చక స్వాములు వారు నిర్వహించి ఆ పుణ్యాహవచన జలాన్ని ఈ యొక్క పవిత్ర ప్రాంగణమునందు మన యొక్క శిరస్సులందు ప్రోక్షణ చేసి ఈ పుణ్య కార్యక్రమాన్ని నిర్వహించేటువంటి పవిత్రతని మనకి చేకూర్చేటువంటిది ఈ పుణ్యాహవచన కార్యక్రమం. అటువంటి పుణ్యాహవచన కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాం. ఓం సత్యో మహాగణాధిపతయే నమో నమః. స్థానముద్వాసయామి శోభనార్థే పునరాగమనాయ చ. ఓం సర్వతస్యాం తస్యాం తస్యాం తిః. ఓం తామ్రపాత్రస్తవోషధీషు చూతఫలసహిత జలపూర్ణ పంచకలశాన్ నిక్షిప్య ఆదో పంచకలశేష సత్యోజాతాద మంత్రైః బంగారు పంచబ్రహ్మాణమావాహ్య. శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి
సర్వదాదికం సవితానో రాసతాం దీర్ఘమాయు.
భాగం దేవేభ్యో విదదాత్యాజంద్రచంద్రమా శరతి దీర్ఘమాయుః సంత్రాశించామధుజాపుజామాయుర్తనం చ ఇది అక్కతాన్ నిక్షిప్య దక్షిణకలశమాదాయ ఈశానకలశే కించిత్ కించిదోదకన్న నిగతే దీర్ఘమాయురస్తో మనస్సమాధీయతాం సమాహిత మనసస్పః ప్రసీదంత భవంతః ప్రసన్నాస్మః.
ఇది యక్షమాన్ శాంతిరస్తో పుష్టిరస్తో తుష్టిరస్తో వృద్ధిరస్తో అవిద్యమస్తో.
అరే నువ్వులేరా నువ్వులేరా.